ఆరోగ్య విలేజ్ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఈరోజు సండే స్పెషల్ అండి, రాయలసీమ సంగటి. ఎంత బాగుంది చూడండి. రాయలసీమ సంగటి, మునగాకు వేపుడు, మునగంటాకు వేపుడు, అన్ని రకాల ఆయుర్వేద ఆకులతో పౌడరు, మునగాకు, కరివేపాకు, ఇంకా కొండపిండాకు, తమలపాకు అన్నీ వేసారండి. చింతా కూడా వేసారండి అందులో, పుల్లగా ఉంటుంది. ఇది మునక్కాయల కర్రీ సంగటి, సండే స్పెషల్. పట్నంలో పల్లెటూరు వంటకాలు ఇవి. ఇప్పుడు ఇవన్నీ ఎలా తయారు చేయాలో చూద్దారండి. సంగటి, రాయలసీమ సంగటి తయారీ విధానం గురించి తెలుసుకుందారండి. మునగాకు ఫ్రైకి ముందుగా బాణలు తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసానండి. ఇందులో ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసాను. కొద్దిగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలు చేసి ఒక 5-6 ఎండుమిర్చి చేసుకున్నాను. అలాగే వెల్లుల్లి. చాలా ఈజీ అండి, 5 మినిట్స్ అయిపోతుంది సరే. మునగాకు ఫ్రై ఆరోగ్యానికి చాలా మంచిదండి. 300 రకాల జబ్బులు తగ్గించాయి మునగాకు, పచ్చ బంగారం. వారానికి 2-3 సార్లు తింటుంటే మనం ఆరోగ్యం చాలా మంచిదండి. ఒబిసిటీ తగ్గడానికి, ఇంకా ఫ్యాట్ తగ్గడానికి బాగా దోహదపడుతుంది. ఇందులో ఫైబర్ అధిక మోతాదులో ఉంటుంది కాబట్టి ముఖ్యంగా కాన్స్టిపేషన్, మలబద్ధ సమస్యను బాగా తగ్గిస్తున్నాను. ఇదిగోండి ఒక ప్లేట్ నిండా మునగాకు తీసుకున్నాను. మునగ చెట్టు కొమ్మ, పెద్ద కొమ్మ ఇరిగిపోయిందండి మన గాలికి, లేతాకే తీసాను.
ఫ్రైకి లేతాకు మంచిదండి, బాగుంటుంది. ఇలా పౌడర్కి అయితే ముదురాకు తీసుకోవాలి. టేస్ట్ సరిపడే సాల్ట్ అండి, రాక్ సాల్ట్. తోటకూర ఫ్రై లాగండి ఇది కూడా. తోటకూర పాలకూర ఫ్రై చేసుకుంటాం కదా, అలాగే మునగాకు కూడా ఇలాగే ఫ్రై చేసుకోవచ్చు. ఇంకా ఇందులో ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు, టమాటా కలిపి వండుకోవచ్చు, మునగాకుని పప్పుతో కలిపి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక ప్లేట్ నిండా మునగాకు వేసాం కదండి, ఫ్రై అయ్యేలో ఎంత తక్కువ అయిపోయింది చూడండి. లాస్ట్లో ఇందులో అయిపోయింది కదా, ఫ్రై అయిపోయిందండి, మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్ది వేరుశనగ పప్పులు బాగా వేపేసి పౌడర్ చేసి ఉంచారండి. పౌడర్ ఒక కప్పు కలపాలి. అన్ని ఫ్రైల్లో ఇలాగ పౌడర్ కలుపుతాం, చాలా బాగుంటుంది టేస్ట్. హెల్త్ కూడా చాలా మంచిది కదా, హెల్తీ ఫుడ్ ఇది. వేరుశనగ పప్పులు ఆరోగ్యం చాలా మంచిది. తోటకూర ఫ్రై, ఇంకా తోటకూర, పాలకూర, మునగాకు, మునక్కాయలు, అరటికాయలు, అన్ని రకాల ఫ్రైలకి లాస్ట్లో ఇలాగ వేరుశనగ పప్పుల పౌడర్ కలుపుతాం లాస్ట్లో, చాలా బాగుంటుంది టేస్ట్. ఎంత బాగా వచ్చింది చూడండి మునగాకు ఫ్రై. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో ఏ విటమిన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి కళ్ళ సమస్యల నివారణకి బాగా దోహదపడుతుంది. చిన్నపిల్లలకు ఇంకా కళ్ళ అద్దాలు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. కాలువాపులు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది, దోహదపడుతుంది. రక్తహీనతను తగ్గిస్తుంది బాగా, ఎనిమిక్ ప్రాబ్లం బాగా కంట్రోల్ చేస్తుంది. వారానికి 2-3 సార్లు ఈ ఆకుకూర తింటుంటే, మనం మునగాకు తింటుంటే ఎనిమిక్ ప్రాబ్లం ఉంటుంది, బీపీ షుగర్లు కంట్రోల్ అవుతాయి, లివర్ ప్రాబ్లమ్స్ రావు, ఆరోగ్యం చాలా మంచిది, దివ్యౌషధం.
మునగాకు ఫ్రై చాలా బాగా వచ్చింది కదండి, టేస్ట్ అద్భుతంగా ఉందండి. కర్రీ ఎంత బాగా వచ్చింది మునగాకు ఫ్రై. తక్కువ టైంలో అయిపోతుందండి ఫ్రై. ఆకుకూరలు తిందాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ముఖ్యంగా ఇవన్నీ కూడా ఆయుర్వేద ఆకులండి. పొనగంటాకు, కరివేపాకు, మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది. రాయలసీమ సంగటి తయారీ విధానం. కుక్కర్లో 6 కప్పులు నీళ్ళు తీసుకున్నానండి. 6 కప్పులు నీళ్ళు బాగా చూడండి అలాగా ఉడికించాలండి. బాగా అలా ఉడకబెట్టే వల్ల బాగా ఉడికించాలి. అందులో 2 కప్పులు ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వతో, బియ్యం కాకుండా ఉప్మా రవ్వతో సంగటి. ఉప్మా రవ్వ 2 కప్పులు తీసుకున్నాను. 1 కప్పు సోలిపిండి, సోలిపిండి 1 కప్పు. చాలా ఈజీ అండి, 2 నిమిషాలు అయిపోతుంది. ఇదిగోండి ఉప్మా రవ్వ ఉంది కదా, ఇలా పోస్తూ ఇంత కలపెట్టాలండి. నీళ్ళు ఉడికిపట్టాక ఉప్మా రవ్వతో ఉప్మా రవ్వ బాగా ఉడికించాలి. చాలా ఈజీ అండి సంగటి తయారీ విధానం. చిన్నప్పుడు మేము ఎక్కువ సంగటి తినేవాళ్ళం, సోలు సంగటి, కండల సంగటి. అందుకే మాకు బీపీలు షుగర్లు ఏమి లేవండి. గోధుమ రవ్వ అండి అది. చాలా స్పీడ్ తొందరగా అయిపోతుంది సంగటి. ఉప్మా రవ్వ ఉడికింది కదండి, గోధుమ రవ్వ ఉడికింది కదా, చూడండి ఎంత బాగా ఉడుకుతుంది. అందులోనే సోలిపిండి అండి, కొద్దిగా సోలిపిండి, 1 కప్పు సోలిపిండి వేసాను. ఆ వేడి నీటిలో మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి.
సంగటి రెడీ అయిపోయిందండి. బాగా కలిపెట్టి ముద్ద చేసేయడమే సంగటి ముద్ద. సంగటి ముద్ద రెడీ అయిపోయిందండి. నేను ఇంకా చిన్న ప్లేట్ నీళ్ళు తడిపి చిన్న చిన్న ముద్దలు తయారు చేసుకోవాలి, సంగటి ముద్దలు తయారు చేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటే గోధుమ రవ్వ సోలిపిండి వేసాం కదండి, సంగటి చేసాం కదా, ఇది ఇలా పెట్టుకొని ప్లేట్లు తడుపుకోవాలండి. బాగా ప్లేట్ తడిపి ఇలా ముద్ద చేయాలి. కొంచెం వేడిగా ఉంటుందండి, అలవాటు లేని కష్టం. చేతి తడుపుకోవాలి. సంగటి ముద్ద రెడీ అయిపోయింది చూడండి. ఇదిగోండి ఇలాగా రాయలసీమ సంగటి ముద్దలండి ఇలా తయారు చేయాలండి. ఇది సండే స్పెషల్ అండి రాయలసీమ సంగటి. ఎంత బాగుంది చూడండి రాయలసీమ సంగటి. అలాగే మునగాకు వేపుడు, మునగంటాకు వేపుడు, మునక్కాళ్ళు కర్రీ, అలాగే ఇంకా మునగాకు అని మునగాకు, కరివేపాకు అన్ని రకాల ఆకులు వేసి ఆయుర్వేద ఆకులతో పొడి చేశారండి. నా పొడి కూడా వేసాను, నెయ్యి కలిపాను. నెయ్యి ఎన్ని రకాలు చూడండి. రాయలసీమ సంగటి, మునక్కాయల కర్రీ, మునగాకు ఫ్రై, మునగంటాకు ఫ్రై, చింతాకు, కరివేపాకు, మునగాకు, కొండపిండాకు, తమలపాకు పొడి, నెయ్యి వేసి ఎంత బాగుంది చూడండి సంగటి. చిన్నప్పుడు 20-30 ముద్దలు సంగటి చేసేవాళ్ళం మేము. పొలాల్లో పనిచేసే వాళ్ళకు ఒక్కొక్కరు 2 ముద్దలు తింటారు. అలాగే చోళ్ళు, గంట్లు, ఈ సంగటి, అంబలి అవన్నీ తినడం వల్ల, తాగడం వల్ల ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎలాంటి బీపీలు షుగర్ లేకుండా హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నామండి మేమందరం కూడా చిన్నప్పుడు మంచి భోజనం తినడం వల్ల. హెల్తీ ఫుడ్ అండి ఇదంతా కూడా. సండే స్పెషల్ అండి పల్లెటూరి వంటకాలు, పట్నంలో పల్లెటూరి వంటకాలు.
పల్లెటూరు వంటకాలు ఎంత బాగుంటాయి చూడండి. టేస్ట్ చాలా బాగా వచ్చాయండి. రాయలసీమ సంగటి, మునగాకు ఫ్రై, పొనగంటాకు ఫ్రై, మునగాకు, కరివేపాకు అన్ని ఆకులతో పౌడర్ తయారు చేశాను. పొడి, నెయ్యి, ఇంకా మునక్కాయల కర్రీ ఎంత బాగా వచ్చాయి చూడండి. సండే స్పెషల్ అండి ఇవన్నీ కూడా. హెల్తీ ఫుడ్ అండి. ఎలాంటి కల్తీ లేకుండా మా రూఫ్ గార్డెన్లో పండించిన ఆకులతో తయారు చేశాను. Healthy food. ఈ రాయలసీమ సంగటి ఇవన్నీ కూడా కలిసి కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో అందరూ నచ్చిందండి. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారు కదండి. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలండి. Thank you.